Hello friends, welcome to ELIP Property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో ఉన్న గూగుల్ ఆఫీస్ ఆపోజిట్ మనకు వైట్ ఫీల్డ్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక త్రీ బిహెచ్కే రీసేల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు టూ not two flats ఉంటాయి. జీ ప్లస్ టెన్ ఫ్లోర్స్ తోటి మనకు సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ అండి. టోటల్ కమ్యూనిటీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి టూ పాయింట్ సెవెన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. కమ్యూనిటీలో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ అండి. పద్దెనిమిది వందల డెబ్బై square feet, east facing main entrance, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఫ్లాట్ యొక్క ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ అండి. ఆ పూజాగదికి సంబంధించి మనకు స్మాల్ వుడ్ వర్క్ యూనిట్ తోటి ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారండి. కిచెన్కి సంబంధించిన ఏరియా వచ్చేసి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైబర్ టవర్స్ మనకు శిల్పారామం, HI-TECH CITY, కొండాపూర్, కొత్తగూడ జంక్షన్ ఈ నియర్ బై లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు fully furnished three B H K flat కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మనకు చూడండి లివింగ్ ఏరియా, లివింగ్ ఏరియాకి మనకు అటాచ్డ్గా ఒక సిట్అవుట్ బాల్కనీ ఉందండి. అపార్ట్మెంట్ చుట్టూ సరౌండింగ్ సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మనకి ఏఎంబి మాల్కి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అటు గూగుల్ ఆఫీస్కి కూడా మీకు ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉందండి. ఏరియా వచ్చేసి వైట్ ఫీల్డ్ కింద ఉంటుంది. Hitech City location, opposite Google office. And మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. దీనికి వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. షవర్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. మిగిలిన టూ బెడ్రూమ్స్కి మనకు టూ అటాచ్డ్ వాష్రూమ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. యూడిఎస్ కింద మనకు ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు సెల్లార్ అండ్ గ్రౌండ్ లెవెల్లో టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మన గ్రీనరీ బాగుంటుందండి. ఈవెన్ కమ్యూనిటీలో కూడా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. సెక్యూరిటీ పరంగా బాగుంటుందండి లొకేషను. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. టోటల్ మనకి జీ ప్లస్ టెన్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ వచ్చేసి సిక్స్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ మన కమ్యూనిటీస్ వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు పూల్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.